సో అంటే రేపటి సభను ఉద్దేశించి కావచ్చు, లేకపోతే ఈ దక్షిణ తెలంగాణ ప్రాంత బిడ్డలు కావచ్చు, ఏదైతే కృష్ణా బేసిన్లో ఉన్నారో వీళ్ళందరికీ అంటే మీరు చెప్పదలుచుకున్నది ఏంటి, ఏ విధంగా అన్యాయం జరుగుతుందో ఎట్లా మీరు చెప్పదలుచుకున్నారు?
కేఆర్ఎంబి కథ ఏందో విన్నారు, మీరందరూ కూడా తెలుసుకున్నారు.
అవును.
ఇంకా ఇంకా కూడా దానిపైన ఇంకా చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కనుక దిగిరాకపోతే ప్రజలు మరో యుద్ధానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది, మరొక ఉద్యమాన్ని చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ మన హక్కుల్ని మనం కనుక వదులుకుంటే ఇవాళ ఎవరికో భయపడి ఎవరికో సంతృప్తి పడి మనం కనుక ఇవి వదిలేసుకుంటే ఇంక రేపటి తరం మనం క్షమించదు, అంత నష్టం జరగబోతుంది.
ఉమ్.
కాబట్టి మొట్టమొదటగా కృష్ణా ట్రిబ్యునల్ ఇప్పుడు ఏదైతే ట్రిబ్యునల్ వేసిండ్రో బచావత్ ట్రిబ్యునల్, ఆ ట్రిబ్యునల్కి టైం ఫ్రేమ్ పెట్టాలి.
ఉమ్. ఉమ్.
రేపు సభ నుంచి కేసీఆర్ గారు కూడా డిమాండ్ చెప్పేది అదే, టైం ఫ్రేమ్ పెట్టాలి.
ఓకే. ఉమ్.
6 నెలల సమయంలో దీన్ని తేల్చండి, వాటాలు తేల్చేయండి. అది మీరేం చెప్తారో అదే కానీ మాకు నచ్చకపోతే, ఎవరైతే నచ్చకపోతే వాళ్ళు కోర్టుకు పోతారు, అది వేరు విషయం, ఆ ఫైటింగ్ వేరు.
ఉమ్. ఓకే. కోర్టుకు పోతారు ఇంకా,
అట్లీస్ట్ తేల్చాలి ఫస్ట్.
ఎంత ఎంత అనేది తేల్చాలి.
అంతర్జాతీయ జల సూత్రాలు ఉన్నాయి, నా జాతీయ జల విధానం ఉంది, వాటి వెలుగులో ఎవరికి ఎట్లా వస్తుంది, దేని దేని ప్రయారిటీ, మనుషులకు మొదటి ప్రయారిటీ, తర్వాత సాగునీళ్ళకు ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో వాటి ప్రయారిటీ, రకరకాలుగా ఉన్నాయి.
ఉమ్.
దాంట్లో ముందు బేసన్ను ఇదంతా కూడా చూసుకొని ఆ లెక్కలన్నీ ఉంటే దాని ప్రకారం మరి ఆయన నిర్ణయం చేయాలి.
ఉమ్.
దానికి 6 నెలల సమయం చాలు, 6 నెలల సమయంలో చేయమని చెప్పి కేంద్రం ఉత్తర్వులు ఇవ్వాలి.
ఉమ్. ఓకే.
ఆ పంపిణీ జరిగిన తర్వాత అప్పుడు నిర్వహణ ఏందనేది అప్పుడు ఆలోచించుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఒకసారి పంపిణీ జరిగిన తర్వాత ఈ నిర్వహణ ఎవరు జరిగినా పెద్ద ఇబ్బంది లేదు.
అవును. ఉమ్.
నాకు అవసరం ఉంది అని చెప్పినప్పుడు తెల్లారి వాళ్ళు ఇవ్వాలి, మాకు ఈ టైంలో అవసరం ఉందన్నప్పుడు అటు అడిగితే అంత ఇవ్వాలి.
అవును. ఉమ్.
మొత్తానికి ఆ సీజన్లో ఆ సంవత్సరంలో ఎవరికి ఎంత ఇవ్వాలనో ఆ పద్ధతి ప్రకారం ఇవ్వాల్సి వస్తుంది.
అంతే.
కానీ వాళ్ళ వాటాలే నిర్ణయం కాకుండా ఆ టెంపరీ ఏదైతే మాట్లాడినరో ఆ రోజు మీరు పెట్టినరో ఇంకా ఒక్క సంవత్సరం పెట్టింది 10 ఏళ్ళు కొనసాగిస్తూ బోర్డు కప్ప చెప్తే బోర్డు ఏం చేయాలి, బోర్డుకి ఏం చేయాలి?
ఉమ్. ఉమ్. దాని మీదనే బోర్డు పెత్తనం పెడితే. అవును.
బోర్డు మీరు ఏదైతే రూల్స్ మీరు ఏదైతే చేసిస్తారో ఫైనల్ చేసిస్తారో దాన్ని అమలు చేస్తుంది.
ఓకే.
నువ్వు 299 512 అట్లే పెట్టి బోర్డుకి ఇస్తే తెలంగాణకి ఎట్లా న్యాయం జరుగుతుంది?
ఉమ్. అవును.
వాటి తెలిస్తే కదా తెలంగాణ న్యాయం జరిగేది.
ఓకే.
ఇది మనం మొత్తం మనం కృష్ణా బేసిన్ ప్రజలు అందరం కూడా మాట్లాడాల్సింది. ఇది ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైన సమస్య. ఇది మనకు ఎన్నికలు ఓట్ల కంటే కూడా ఇది ముఖ్యమైన సమస్య.
ఉమ్.
ఇది మనందరి జీవన మన సమస్య కాబట్టి మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి రావాలి నల్లగొండ సభకి.
ఉమ్.
కేసీఆర్ గారు ఏం చెప్తారు, ఉద్యమ నాయకుడిగా, ఉద్యమకారుడిగా, మొత్తం నీళ్ళపైన పూర్తి అవగాహన ఉన్న నాయకుడిగా, తెలంగాణ హక్కుల కొరకు పోరాడగలిగిన ఏకైక నాయకుడిగా కేసీఆర్ గారు మాత్రమే దిక్కు తప్ప ఇంకోరు కాదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి, ఎక్కడికక్కడ చర్చలు పెట్టాలి. ఏ ఏ పార్టీలు ఉన్న వాళ్ళందరూ కూడా దీనిపైన స్పందించాలి. ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు అతీతంగా మీ జీవితాలకు సంబంధించి మీ బతుకుదెరువు సమస్యగా మీరు దీన్ని చూసి మాట్లాడాలని చెప్పి, ఆలోచించాలని చెప్పి, ఆ ఉద్యమానికి అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి 5 జిల్లాల రైతాంగానికి, ప్రజానికానికి అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఉమ్.